దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక ప్రేమ వందనాలు. నీవు బహుప్రియుడవు, భయపడకుము, నీకు శుభమవునుగాక. దానియేలు గ్రంథం పదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ఈ పూట కొరకు దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్న ఒక మంచి మాట, నీవు బహుప్రియుడవు గనుక భయపడకుము, నీకు శుభమగునుగాక. ఎంత అద్భుతంగా ఉంది. నిజమే, దేవునికి ప్రియమైన వారుగా మారిపోతే, దేవునికి ఇష్టమైన వారుగా మారిపోతే, దేవుని చిత్తం నెరవేర్చేవారుగా మారిపోతే, దేవుడే సర్వస్వమని జీవించేవారుగా మారిపోతే వారు దేనికి భయపడనక్కర్లా, ఎలాంటి పరిస్థితికి భయపడనక్కర్లా. సింహాల బోనైనా, శత్రు కుతంత్రాలైనా, ఎలాంటి భయంకరమైన పరిస్థితులు ఎదురైనా ఏమాత్రం కూడా భయపడనక్కర్లా. తప్పకుండా శుభమే జరిగిద్ది, మేలే జరిగిద్ది. దేవాతి దేవుడు దానియేలు గారిని ఎంత ప్రేమించాడు. దానియేలు గారు మొదటి నుంచి కూడా, తన యవ్వన జీవితం నుంచి కూడా దేవునికి ప్రియమైన వ్యక్తిగా ఉండడానికి ప్రియులారా తన జీవితాన్ని సమర్పించుకున్నారు. అపవిత్రమైన భోజనం తినకుండా క్రమమైన ప్రార్థనా జీవితాన్ని అలవాటు చేసుకొని ఏ విధమైన లోపం లేకుండా ఓ మంచి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించారు దానియేలు గారు. అలాంటి దానియేలు గారి గురించి దేవుడిస్తున్న సాక్ష్యం, నీవు నాకు బహుప్రియుడివి కనుక నువ్వు భయపడనక్కర్లా, నీకు శుభమే జరుగును, మేలే జరుగును అని దేవుడు తన దూత ద్వారా కబురు పంపించారు. ఈ రోజున నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరి ఆశ ఒక్కటే, శుభం కలగాలి, మేలు జరగాలి అని ఆశ అందరికీ ఉంటుంది. అయితే శుభం జరగాలి, మేలు జరగాలి అని అంటే శుభకరంగా మేలుకరంగా మన జీవితాన్ని మార్చే దేవునికి ప్రియమైన వారుగా మారాలిగా, ఆయన బిడ్డలుగా జీవించాలిగా. మనం కూడా దానియేలు వలె దేవునికి ప్రియులుగా బ్రతుకుదాం. ఆమేన్, ఆమేన్.